మీరు దేనికి వచ్చారు అసలు ఇక్కడికి?
ఇద్దరం
ఎవరు కలిశారు? ఎటువైపు టర్న్ అయింది చూడండి మళ్ళీ.
వచ్చాం. తెల్లవారి పొద్దున్నే 9ంటికో ఏమో ఫోటో సెషన్ పెట్టారు స్టూడియోలో, రామానాయుడు స్టూడియోలో. ఫోటోలు ఒక 50 ఫోటోలు తీశారు, పంచాయి ఇవన్నీ కట్టి మీసాలు పెట్టి ఇవన్నీ చేసి అయిపోయింది. సరే ఇంకా అయిపోయింది, బయలుదేరి వెళ్ళమన్నా వెళ్ళిపోయాను. మూడో రోజు రాత్రి జయంత్, దానికి డైరెక్టర్ జయంత్ పరాంజపే ఫోన్ చేశాడు, congratulations, heroine father main villain నువ్వు సెలెక్ట్ అయ్యావు అన్నాడు.
హ్మ్. హ్మ్.
షాక్ నాకు.
హ్మ్.
అదే ప్రేమించుకుందాంరా.
నిజంగా భయపడతారు సార్ ఆ సినిమాలో మిమ్మల్ని చూసిన వాళ్ళు. హీరోయిన్ని
ఎంత సినిమాటిక్గా జరిగింది నా జీవితంలో ఇది, నేను అనుకోలే.
ఆ!
మళ్ళీ నాకు అందుకనే మళ్ళీ నా సెకండ్ ఇన్నింగ్స్ అని మళ్ళీ ఆహ్వానించాడు ఆయన, మళ్ళీ రమ్మన్నాడు. చాలామంది చాలా రకాలుగా అనుకున్నారు. ఈవెన్ సురేష్ బాబు గారు కూడా ఎంతోమందిని ఇంకా ఆయన మనసులో ఉన్నారు. అమరీష్ పూరిని అనుకున్నాడు, మళ్ళీ కాదని nana patekar ని అడిగారు, ఆయన 1.5 కోటి అడిగాడంటే ఆ రోజుల్లోనే. అబ్బబ్బబ్బో ఎంత ఎందుకు మనకు తట్టుకోలేము, మన బడ్జెట్కి సరిపోదు అన్నట్టుగా ఎందుకో మానేశారు. ఇట్లా చాలామందిని చూశారు. అన్ని ఫోటోలు చూస్తా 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 నీ ఫోటోల దగ్గరికి వచ్చేసరికి ఆగిపోయేవాళ్ళం అయ్యా, అవే చూసుకుంటూ ఉండేవాళ్ళం అనేవాడు జయంత్. అది ఏమిటో నాకు కేవలం ఆ పరమేశ్వరుడు దయ, ఇంకా అంతకంటే ఇంకేమీ లేదు. అట్లా మళ్ళీ వచ్చింది అనమాట. అంతకు జస్ట్ 2 ఏళ్ల క్రితమే నా శివ దీక్ష కూడా మొదలెట్టాను.
ఓహో!
ప్రతి సంవత్సరం 40 రోజులు చేసి 41వ రోజు మహాశివరాత్రికి శ్రీశైలం వెళ్ళి అక్కడ ఉండేవాడిని.
హ్మ్.
ఆ రోజు రాత్రి పాగా దర్శనం చేసుకుని దీక్ష విరమించి మళ్ళీ ఇంటికి వచ్చేవాడిని.
ఆహా!
18 సంవత్సరాలు చేశాను అది.
ఓకే.
ఒక 2 సంవత్సరాలు అవగానే ఈ ఆఫర్ నాకు వచ్చింది. అంటే అయ్యే చల్లగా చూశాడు, శివయ్య దయే ఈ జీవితం, శివయ్య దయ, పరమేశ్వరుడు దయ.
నిజంగా.
అది షాకింగ్ అనమాట.
నిజం.
అట్లా వచ్చిన తర్వాత ఆయన, నువ్వు కామెడీ టచ్ ఉంది నాకు తెలుసు అని వాడు జయంత్, నాకు అవుట్ అండ్ అవుట్ సీరియస్గా ఉండాలి, అవుట్ అండ్ అవుట్ సీరియస్, అసలు ముఖంలో ఎక్కడ పొరపాటున కూడా కామెడీ అనేది కనపడకూడదు నాకు అన్నాడు.
హ్మ్. ఆ! అవును. అవును. చాలా సీరియస్‌గా ఉంటారు ఆ సినిమాలో.
ఆ తర్వాత సురేష్ బాబు గారేమో ఏదన్నా మేనరిజం ఏదన్నా పెట్టుకోండి బాగుంటుందేమో, మేనరిజం పెట్టుకున్నా మళ్ళీ నాకు నవ్వు వస్తుంది గబుక్కున, ఒన్ని దుంపదగ ఒన్ని దుంపదగ అనేది పెట్టుకున్నాం అనుకో, ఇట్లా తస్సదియ్య ఇట్లా పెట్టుకున్నాం అనుకో, ఏదో మళ్ళీ నవ్వు వస్తుంది.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
అది కూడా కాదండి అని చెప్పేసి ఎందుకో థాట్ వచ్చింది. అదే మళ్ళీ ఆ శివయ్య పుట్టించాడు మా తలకాయలో, ఇది ఫ్యాక్షనిస్ట్ సబ్జెక్ట్ అని చెప్పారు అన్నారు కనుక నేను ఒకసారి, నాకు రాయలసీమ భాష బాగా వచ్చు, నా చిన్నతనం అంతా నేను అదే మళ్ళీ వెళ్తానేది ఒక వారం 10 రోజులు మళ్ళీ వెళ్ళి ఇంకా వొకాబులరీ అంతా నేను పోగు చేసుకుని వస్తాను తిరిగి, అది పెడదామండి అన్న.
హ్మ్. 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 హ్మ్.
పరుచూరి వెంకటేశ్వరరావు గారు భలే సపోర్ట్ చేశాడు, బ్రహ్మాండమైన ఐడియా వచ్చింది నీకు, వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
సురేష్ బాబు గారు వెళ్ళమన్నాడు. కూతురు తీసుకుని ఒక 10 రోజులు మొత్తం ఆ ఏరియాలో కర్నూలు జిల్లాలో నంద్యాలలో రూమ్ తీసుకున్నాం.
హ్మ్.
అప్పుడు తాతగారు నేను మళ్ళీ అక్కడికి వెళ్ళడం రావడం ఏమైనా ఇబ్బందులు అవుతాయని రోజంతా చిన్న టేప్ రికార్డు ఉండేది, అది ఇక్కడ పెట్టేసుకొని ఎవరితో మాట్లాడుతున్నాడో ఇట్లా ప్రెస్ చేయడం, మాట్లాడాం.
హ్మ్.
ఏమన్నా ఏం చేస్తున్నావు, ఏడికి పోతున్నావు, ఎరువులు కొట్టు పెట్టుకొని వచ్చినామన్నా మేము, ఇక్కడ యాయా ఎరువులు పోతాయి అని అడగడం, ఇట్లా వాళ్ళు ఏదో చెప్పడం, ఇవన్నీ ఈ మాటలన్నీ రికార్డ్ చేసుకోవడం.
రికార్డ్ చేసుకోవడం.
రాత్రికి మళ్ళీ రూమ్కి వెళ్ళడం, అంటే నేను ఇంకో ఫ్రెండ్ కూడా వచ్చాములే. ఆ రూమ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆన్ చేసుకొని ఫోన్ చేసి ఆ మాటలు అన్నీ మన ఏ మాటకి ఇక్కడ ఏ మాట, మన ఏ మాటకి ఇక్కడ మాట వాడతారు అని చెప్పేసి ఇవన్నీ నోట్స్ తయారు చేసుకున్నాను.
హ్మ్.
టీచర్గా పనిచేశాను కదా, అది కాస్త నాకు అడ్వాంటేజ్ అయ్యిందనమాట.
హ్మ్. మేనరిజం దొరికిందా సార్ ఫైనల్లీ?
ఆ నోట్స్ భయంకరంగా, అంటే డైలాగ్ మాట్లాడడం కూడా వీళ్ళ వ్యాస నాకు వచ్చి ఇదివరకే, ఎందుకంటే చిన్నతనం నుంచి నాన్నగారితో పాటు ఈ ఊళ్ళన్నీ తిరిగాను.
ఆ! ఆ! హ్మ్. అక్కడే పెరిగారు కదా!
కడప, అనంతపురంలో ఎస్ఎస్సి చదువుకున్నాను నేను.
అవును.
తాతగారి దగ్గరికి వచ్చేవాడిని. అక్కడ మరి మిగతా వాళ్ళు పనివాళ్ళు వాళ్ళు వీళ్ళు కూడా అక్కడ వాళ్ళందరూ ఆయాస మాట్లాడుతుండేవాళ్ళు కదా, అది నేను ఇమిటేట్ చేయడం, కాలేజీలో నాటకాల్లో కూడా ఆ లాంగ్వేజ్ పెట్టేవాడిని, ఆ యాస స్లాంగ్ పెట్టేవాడిని.
అవును. అవును. హ్మ్. హ్మ్.
సో ఇది మాకు బాగా కలిసి వచ్చింది. 10 రోజుల తర్వాత మళ్ళీ వచ్చేసి ఏదన్నా ఒక డైలాగ్ ఇవ్వండి నేను చెప్తానని ఒకరితో వెంకటేశ్వరరావు గారు ఇచ్చాడు ఆయన.
హ్మ్. ఆ!
దాన్ని జస్ట్ అట్లా మార్చుకొని చెప్పేశారు.
ఆ డైలాగ్ చెప్పండి ఒకసారి.
నాకు చాలామంది అంటే గుర్తులేదు నాకు కరెక్ట్గా ఏది చెప్పాను గుర్తులేదు నాకు.
ఓకే. గుర్తుందా? ఓకే. ఆ! పర్వాలేదు. పర్వాలేదు. ఆ!
నా ఫ్రెండ్స్ కూడా కొంతమంది ఉన్నారయ్యా కర్నూలు, కడప వీళ్ళందరూ యాజ్ it ఈస్గా వాళ్ళు మాట్లాడినట్టే మాట్లాడుతున్నావు నువ్వు, బ్రహ్మాండంగా ఉంది, ఓకే ప్రొసీడ్ అన్నాడు ఆయన.
హ్మ్.
అంతే, ఇక ఆ లాంగ్వేజ్ పెట్టామన్నమాట. అది టర్నింగ్ పాయింట్.
హ్మ్.
రాయలసీమ భాష కర్నూలు, కడప, అనంతపురం ఎవరు వాళ్ళ మొట్టమొదటిసారి ఆ భాగ్యం నాకే దొరికింది అదనమాట.
అవును. అప్పటి వరకు వాడలేదు. నిజం.
ఆ చోటు నాకు ఇచ్చారు కేవలం ఆ పరమేశ్వరుడు దయ.